చూడు మన అత్తయ్య మామయ్యలు కూడా.
అదిగోండి. కాదు కాదు, గుడి దగ్గర.
సరే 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 సరే.
అవును.
కనపడిందా?
అది గేట్ దగ్గర చెప్పమ్మా.
రావట్లేదు. కనపడిందా లక్ష్మి?
ఇదిగో
ఇక్కడ నేను చేపెట్టు. అక్కడి నుంచి బాగా మధ్యాహ్నం నుంచి బాగా వచ్చింది.
అదిగోండి.
కనిపిస్తుందా?
అందరూ వచ్చి చూస్తున్నారు.
ఇప్పుడు జనం బాగా వచ్చారు. ఇప్పుడు అందరూ ఇక్కడ.
ఇక్కడ మన గేట్ దగ్గర పిన్ని, పెద్ద గేట్ దగ్గర.
కొంచెం మీ ఫోన్ పైకెత్తరా? మీ ఫోన్
డాబాలో కాదు, గుడి దగ్గర.
మీ ఫోన్ పైకెత్తరా? లైట్ లైట్
ఉంది ఉంది పిన్ని, ఇక్కడ అరుగు దగ్గర ఉంది ఒకటి.
కొంచెం పైకెత్తరా?
అదిగోండి.
చూసారా? ఫోన్లో అది బాగా పెద్దగా
బాబాయ్ చూడ, బాబాయ్ చూసారంట.
చూసావా?
ఏం లేదు.
కొంచెం కొంచెం లైట్. ఇందాక నేను తీయలేదు, ఇప్పుడు ఇప్పుడు వస్తుంది వీడియో. కొంచెం లైట్.
లేదు లేదు,
పట్టుకోకూడదేమో.
పట్టుకోవచ్చు. తింటున్నారు అందరూ, తాగుతున్నారు. నాకు ఇందాక వచ్చిన వాళ్ళందరూ నాకేరు.
చేదుగా ఉన్నాయా?
తీగ ఉంది అంట, చేదుగా కూడా ఉన్నాయంట.
చేదుగా తీగ ఉన్నాయి అంటున్నారు.
మరి బాగా కారుతున్నారు ఇప్పుడు.
వాటిని కదిలించబాకండి, కారణం కదిలించబాకండి.
ఇదిగో టెంపుల్ సార్, మేము చేసాం
మేము చేసాం
పాలు
ప్రదక్షిణ చేసి
కనిపిస్తుంది, పాలు వస్తున్నాయి.
పైకెత్తు, పైకి.
తాకబాకండి అమ్మా, తాక.